హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. రోజు ఏం చేస్తాం స్పెషల్ చెప్పండి, ఏం చేయాలి స్పెషల్ స్పెషల్ అంటే రోజు ఏం స్పెషల్ ఉంటుంది? రోజు మామూలుగా అన్నము, పప్పు, రసము, ఏదో కర్రీ అట్లాంటివి ఉంటాయి, అంతేగాని రోజు స్పెషల్ అంటే ఏం స్పెషల్ చెప్పండి నాకు. అందుకోసమని ఈరోజు ఏం స్పెషల్ ఏం లేదు, నార్మల్గా మామూలుగా అందరూ కాయగూర ఎట్లా చేస్తారో అట్లా నేను ఈరోజు Capcicom panneer curry ఏం చేస్తున్నాను. బాగుంటుంది ఇది, గ్రేవీగా బాగా సిల్కీ గ్రేవీతో బాగుంటుంది. మనం కొంచెం వేరుశనగ విత్తనాలు వేసుకొని మంచిగా ఈ పన్నీర్ వేసినామంటే ఇంకా ప్రోటీన్ ఉంటుంది, దానికి తోడు క్యాప్సికమ్ కూడా మంచిది. గ్రీన్ క్యాప్సికమ్ కదా, ఏదైనా కూడా గ్రీన్ కలర్లో ఉండేటివి తింటే మనకి హెల్త్ కూడా మంచిది. ఆకుకూరలు, అందుకే ఆకుకూరలు కానీ ఇట్లా గ్రీన్ కలర్లో కానీ ఏమన్నా కూడా మంచిది, చాలా మంచిది. అందుకోసం అని చెప్పేసి ఈరోజు నార్మల్గా మన ఇంట్లో ఫుడ్ ఎట్లుంటుందో స్పెషల్ అనేది లేకోకుండా నార్మల్గా ఈరోజు Capcicom panneer curry నేను ఎలా తయారు చేస్తానో చూసేద్దాం రండి. మరి అందరం రండి.
వేరుశనగ విత్తనాలను వేయించుకొని కొంచెం కొబ్బరి కూడా దాంట్లో వేసేసేలా వేసి కొన్ని ఎల్లిపాయలు వేసుకుంటే మంచిది కదా మనకు, అందుకోసమని కొన్ని ఎల్లిపాయలు అన్నీ కలిపి గ్రైండ్ చేద్దాం. ఫస్ట్ Capcicom panneer కర్రీకి క్యాప్సికము, టమోటా, ఆనియను, పన్నీరు ఇంకా ఫ్రిడ్జ్లోనే ఉంది, తీయలేదు నేను, వేసేటప్పుడు చూపిస్తాను. చాలా బాగుంటుంది గ్రేవీ గ్రేవీగా కర్రీ, Testy కూడా ఉంటుంది, Easy గా కూడా అయిపోతుంది. ఇంకా అన్నీ కోసుకొని తిరువాతకి ఇద్దాము. తిరువాతకి ఇచ్చేటప్పుడు అన్నీ చూద్దాం. ఆనియను, పన్నీరు, టమోటా, క్యాప్సికమ్. ఇంకా ఇప్పుడు తిరువాతకి ఇద్దాము. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెడదాము, తిరువాతకి ఇద్దాము. ఇంకా ఆయిల్ వేసుకున్నాము, ఆలివ్ ఆయిల్ ఇది, మామూలు ఆయిల్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. సన్ఫ్లవర్ కానీ లేదంటే వేరుశనగ ఆయిల్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఆయిల్ వేడైంది, కొన్ని ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, దాంతోపాటు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి కొంచెం సేపు వేగనిద్దాము. ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం వేయించుకుంటే బాగుంటాయి ఉల్లిపాయ ముక్కలు. చూడండి చాలు ఇంత వేగితే. ఇప్పుడు పచ్చిమిర్చి, టమోటా ముక్కలు ఉన్నాయి కదా, టమోటా ముక్కలను కూడా వేసేసి కొద్దిసేపు మగ్గనిద్దాము.
ఒకసారి చూద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేద్దాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం అట్లా వేయించుకుంటే బాగుంటుంది. దాంతోపాటు కొద్దిగా పసుపు కూడా వేసేద్దాము. కొద్దిసేపు ఇంకా అయింటుంది, చూద్దాము ఒకసారి. అయిపోయింది. ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు వేసేద్దాం. ఇంకా దాంతోపాటు కొద్దిగా ఉప్పు, కొంచెం ఉప్పు తక్కువ వేసుకోండి కావాలంటేనే. తర్వాత అంతా క్యాప్సికమ్ ముక్కలు బాగా మగ్గిపోతాయి కదా, మగ్గిన తర్వాత కొంచెం వేసుకున్నాము. ఇప్పుడు కొద్దిగానే వేయండి. దాంతోపాటు కారం కూడా మీకు తగినంత వేసేసుకోండి, ఎందుకంటే గ్రేవీ కదా కాబట్టి కొంచెం పడుతుంది కారము, వేసుకోండి, ఏం కాదు. ఇంకా అన్నీ బాగా కలిపేసుకున్నాము. Easy గా ఉంటుంది, తొందరగా అయిపోతుంది, మనకి Healthy కూడా కదా. Capcicom, పన్నీరు, టమోటా అన్నీ మంటను మీడియంలో ఉంచుకొని ఇంకా కొద్దిసేపు మగ్గనిద్దాము. కొద్దిసేపు మగ్గనిద్దాం. ఇంకా చూద్దాం ఒకసారి. మనకి క్యాప్సికమ్ ముక్కలు కూడా కొంచెం ఎక్కువ మగ్గరాదు, మరి ఎక్కువ మగ్గినాయనుకో ఉడికేలాగా ఇంకా బాగా మగ్గిపోతాయి. అందుకోసమని మనకి ఎక్కువసేపు పెట్టరాదు క్యాప్సికమ్ని. అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు క్యాప్సికంలోకి మనము చేసుకున్నాం కదా గ్రేవీ, ఆ గ్రేవీ కూడా వేసేద్దాము. దాంతోపాటు ఈ పన్నీర్ ముక్కల్ని కూడా వేసేసుకున్నాము. గ్రేవీ ఉంది కదా, కొబ్బరి, వేరుశనగ విత్తనాలు, ఎల్లిపాయ గ్రైండ్ చేసినాను అట్లా, ఇది కూడా వేసేద్దాము. బాగుంటుంది గ్రేవీ, అన్నం లేక కానీ పూరీలకు కానీ చపాతీలేకి ఏ దాంట్లోకైనా కూడా గ్రేవీ బాగుంటుంది.
ఇంకా కొద్దిసేపు అట్లనే మంటను సిమ్ములో ఉంచి ఉడికించుకున్నాము. చూద్దాం ఒకసారి, ఉడకబట్టింది కదా. ఇప్పుడు ఇంకా తగినన్ని నీళ్ళు వేసుకొని మనము మంటను హైలో ఉంచి ఉడికిద్దాము. మంటను హైలో పెడదాము. ఇప్పుడు ఇంకా పెట్టి ఉడికించుకున్నాము. ఇంకా కొద్దిగా ఉడకబడితే బాగుంటుంది. మరి సిమ్ములో అంటే ఉడకదు కదా తొందరగా, అందుకోసం అని చెప్పేసి ఇట్లా హైలో పెట్టినామంటే తొందరగా ఉడుకుతుంది. మనకు గ్రేవీ కూడా దగ్గర పడుతుంది. చూద్దాము, ఇంకా 5 నిమిషాలు అయిపోయింది. ఒకసారి చూద్దాము. చూడండి దగ్గరికి అయింది కదా బాగా, గ్రేవీ కూడా అంత బాగా దగ్గరికి అయింది. ఇప్పుడు మంటను సిమ్లో ఉంచుదాం. ఇంకా సిమ్లో ఉంచి ఒక 5 నిమిషాలకి ఉడికించినామంటే ఇంకా అంతా మనకి గ్రేవీ కూడా బాగుంటుంది. ఆయిల్ కూడా కొంచెం తేలుతుంది. కొంచెం ఎక్కువ వేసుకుంటే ఆయిల్ తేలుతుంది, కొంచెం తక్కువ వేసినామంటే ఆయిల్ అంత తేలదు. అదే ఒక వేరుశనగ విత్తనాలతో చేసినాం కాబట్టి కొంచెం తేలుతుంది, బాగుంటుంది. ఇప్పుడు ఇది హోమ్ మేడ్ గరం మసాలా. నేను ఆల్రెడీ వీడియో అప్లోడ్ చేసినాను దీన్ని. మీకు ఎవరికైనా హోమ్ మేడ్ గరం మసాలా కావాలనుకుంటేనా ఇది నా వీడియో ఒకసారి చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ మసాలా ఎట్లుందో ఒకసారి కామెంట్ చేయండి నాకు. దీన్ని ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మనం ఇంకేం గరం మసాలా, ధనియాల పొడి అలాంటివన్నీ ఏం అవసరం లేదు. ఇట్లా ఒక స్పూన్ వేసుకున్నామంటే చాలు. దాంతోపాటు కొత్తిమీర, కొంచెము కస్తూరి మేతి, కస్తూరి మేతిని కూడా కొంచెం ఇట్లా నలిపి వేసేద్దాము. వేసి ఒక 5 నిమిషాలు మంటను సిమ్ములో ఉంచి ఉడికిద్దాము. ఇట్లా గ్రేవీ కావాలనుకుంటేనా ఇట్లా చేసుకున్నారంటేనా క్యాప్సికమ్ను చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది ఏ దాంట్లోకైనా బాగుంటుంది. అప్పుడప్పుడు మధ్యలో ఇక్కడ కొంచెం పన్నీర్ వేసినామంటే మనకి మంచి ప్రోటీన్ కూడా. దగ్గరికైనా చూడండి బాగా ఒక 5 నిమిషాలు కొద్దిగా ఉంచేసి దించేద్దాం. ఇంకా అయిపోయింది కూడా. ఇంకా ఒక 2 నిమిషాలు పెట్టేసి స్టాప్ చేద్దాం. ఇంకా బాగా వచ్చింది కదా గ్రేవీ కూడా, మంచిగా చూస్తుంటేనే తినాలనిపిస్తుందా మీకు? ఒకసారి మనము ఉప్పు తక్కువ వేసుకున్నాం కదా, ఉప్పు కూడా చూద్దాం, చెక్ చేసుకున్నాము. ఎందుకంటే కొంచెం వేసినాం కదా అప్పుడు.
కొంచెం వేసుకున్నాము కొద్దిగా. కారం అయితే సరిపోయింది. చూడండి, మనకి లావు కోసినామంటే ముక్కలు ఇట్లా ఇట్లా ఉంటాయి. లేదంటేనే అంత చిన్నగా కోసినామంటేనే అంత దగ్గరికి అయిపోతుంది. ఇంకా మనకి ఏమేమో చూడడానికి కూడా క్యాప్సికమ్ కనిపించదు. అందుకోసం అని చెప్పేసి ఇట్లా కొంచెం క్యాప్సికమ్ని ఇట్లా పెద్దగానే కోసుకోవాలా. 2 నిమిషాలు అయినాక స్టవ్ బంద్ చేద్దాం. ఇంకా అయిపోయింది Capcicom curry అయిపోయింది. 2 నిమిషాలు చూసుకొని బంద్ చేద్దాం. ఇంకా అయిపోయింది, బాగా దగ్గరకు కూడా అయింది. కొంచెం ఆయిల్ కావాలనుకునే వాళ్ళు కొద్దిగా వేసేసుకోండి. నేనైతే ఇంతనే వేసుకున్నాను. చూసినారు కదండి క్యాప్సికమ్ పన్నీర్ మసాలా కర్రీ నేను ఎలా తయారు చేశానో. మీకు గిన్నె నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్ బాయ్.